Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు నేను సాలగ్రామ శిలల గురించి చెప్తున్నానండి. సాలగ్రామ శిలను శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావిస్తారట. హిందూ మతంలో ఇది దైవిక శక్తికి చిహ్నం మరియు విష్ణువు ఆశీర్వాదాలను తెస్తుందని నమ్ముతారు. వీటిని పూజల్లో పెట్టుకొని వీటికి పూజలు చేయటం మొదలెట్టాక ఇక వాటికి ఎల్లప్పుడూ పూజలు చేయటం చాలా మంచిది. అలాగే కొనసాగాలి కూడా. ఆ పూజల ధనాత్మక శక్తి వీటికి బాగా అంటుకొని అవి ఉన్న చోట అంతా శుభమే కలుగుతుంది. ఏదైనా కారణం వల్ల వీటికి ఆ పూజలను కొనసాగించలేమో అప్పుడు ఆ ధనాత్మక శక్తి హరించుకుపోయి రుణాత్మక శక్తిని వెదజల్లుతుంది. అప్పుడు ఆ రాళ్ళు ఉన్న చోట అంతా చెడు జరుగుతుందని చెబుతుంటారు. వీటికి మొదట ఏదైనా నైవేద్యంగా సమర్పిస్తామో వాటినే ఎప్పుడూ సమర్పిస్తూనే ఉండాలి. అంటే పాయసం పెట్టడం మొదలు పెడితే అదే ఎల్లప్పుడూ పెడుతూనే ఉండాలి. అందుకే చాలామంది వీటినే నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. See you next video. Bye.